Hello all, welcome back to J S vlogs. ఇవాళ ఒక సింపుల్ అండ్ టేస్టీ ఆలూ క్యాప్సికమ్ కర్రీ చూపిస్తానండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే అద్భుతంగా చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్తోనే కాకుండా రోటీస్, చపాతీస్, బటర్ నాన్స్, పుల్కాస్ దేనితో అయినా సరే కాంబినేషన్కి చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా మసాలా కోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి గుప్పెడు పల్లీలు వేసుకొని దూరగా వేయించాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేయించుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసి రెండు నిమిషాల పాటు వేయించాలి. తర్వాత కొన్ని టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఆ మిశ్రమాన్ని మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఆలోపు మన కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన క్యాప్సికమ్ అండ్ ఆలూని మీడియం సైజులో కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా చల్లారినటువంటి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. వాటితో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. నేనైతే ఇందులో కొన్ని బఠానీలు కూడా ఉడకబెట్టి యాడ్ చేశానండి, మా వారికి చాలా ఇష్టం అందుకని చెప్పేసి. సో ఆ మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పూర్తిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి ఆ పేస్ట్ని అందులో కూడా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. వాటితో పాటు ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత ముక్కలు ఉడకడానికి గాను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. సో మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది అని తెలిసిన తర్వాత అప్పుడు కొద్దిగా ముందుగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా రోటీస్లోకి, చపాతీస్లోకి, లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. వెజ్ పులావ్ ఏదైనా సరే చాలా బాగుంటుంది అనమాట. సో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and do comment. Thanks for watching అండి. Thank you. Thanks everyone. Share to your friends and family also. Thank you.